ఇది చాలా శుభ పరిణామం. వామపక్ష ఐక్యతకి ఇది ఒక మూలం ఉంటుంది. ఎన్ని విభేదాలున్నా, మార్గాలు తేడాలున్నా లెనిన్కి నివాళులు అర్పించడంలో అందరం ఒక్కటే అని చెప్పని ఇక్కడ వేదిక మీద కూర్చున్నట్టు నాయకులందరూ కూడా ఆ స్ఫూర్తిని మనందరికి కూడా అది స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం. అయితే ఎక్కడో పుట్టినటువంటి లెనిన్, ఏదో దేశస్థుడు, రష్యాలో ఉన్నటువంటి లెనిన్, ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకోవటం ఏంటి విజయవాడ నగర బొడ్డున, ఆయన శతవర్ధంతి ఇక్కడ జరుపుకోవటం ఏమిటి? కొంతమందికి ఎటువంటి తార్కిక ప్రశ్నలు కూడా రావచ్చు. లెనిన్ సోవియట్ యూనియన్ నాయకుడు మాత్రమే కాదు, రష్యాలో సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించిన వాడు మాత్రమే కాదు, ప్రపంచ శ్రామిక వర్గానికి నాయకుడు, ప్రపంచంలో శ్రామిక వర్గ విముక్తికి మార్గం ఏమిటో ఆచరించి చూపించినటువంటి వాడు. నెత్తి మీద పావలా పెడితే 10 పైసలు కూడా అమ్ముడు పోరు, వీళ్ళు పరిపాలన చేస్తారని ఎగతాళి చేసినటువంటి శ్రామిక వర్గమే 70 సంవత్సరాల పాటు సోవియట్ యూనియన్లో అత్యంత ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించి చూపెట్టడంలో లెనిన్ వేసినటువంటి బాట. ఆ బాటలోనే ఆ తర్వాత స్టాలిన్ కానీ ఇతరులు కానీ అందరూ ఆ సోషలిస్ట్ బలమైనటువంటి వ్యవస్థ నిర్మించి ప్రపంచ సామ్రాజ్యవాదాన్ని, పెట్టుబడిదారీ విధానాన్ని కూడా సవాల్ చేసేటువంటి రీతిగా దాన్ని అంత బలమైనటువంటి వ్యవస్థని నిర్మించారు. కేవలం బలమైన వ్యవస్థ అని అంటే అర్థం మిలిటరీ లేకపోతే ఇంకొక రకమైనటువంటి బలం కాదు, ప్రజాబలం. ఒక నిరుద్యోగం లేని సమాజం, పేదరికం లేని సమాజం, వివక్షత మహిళల పట్ల కానీ లేదా జాతి వివక్షత కానీ లేనటువంటి ఒక సమాజం, ఉత్పత్తి మీద సంపద మీద దాన్ని సృష్టించేటువంటి శ్రామికులకే దానికి పెత్తనం అధికారం ఉండాలి, వాళ్లే రాజ్యాధికారంలో ఉండాలని చెప్పినటువంటి వాళ్ళు. కేవలం సంక్షేమం గురించి మాత్రమే మాట్లాడటం, అందరికీ ఉచిత చదువు, ఉచిత వైద్యం, లేకపోతే ఉచిత భోజనం, ఉచిత వసతి, వీటిని గురించి మాత్రమే అది ప్రత్యేకత కాదు. అవన్నీ సోవియట్ యూనియన్లో కల్పించారు. అటన్నిటికన్నా ముఖ్యమైనది శ్రామిక వర్గానికి రాజ్యాధికారం, పరిపాలన చేసేటువంటి అధికారం కావాలని పోరాడి సాధించినటువంటిది సోవియట్ యూనియన్. అలాంటి రాజ్యాధికారం కోసం అలాంటి ఉన్నతమైన సమాజాన్ని నిర్మించడానికి భారతదేశంలో కూడా మనం దాన్ని ఆదర్శంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అయితే కొంతమంది అడగవచ్చు, లెనిన్ నిర్మించిన సోవియట్ యూనియన్ పడిపోయింది, పతనం అయిపోయింది, దానికి అక్కడిది భవిష్యత్తు అని. ఒక 20-25 సంవత్సరాల క్రితం సత్యమే సుందరుని కమల్ హాసన్ ఒక సినిమా తీశాడు. ఆ సినిమాలో ఆ కుర్రాడు మాధవన్ నా హీరో, ఈయన సోషలిజానికి కార్మిక నాయకుడు, సోషలిజాన్ని గురించి చెప్తూ ఉంటే ఇంకెక్కడ సోషలిజం అంటే అది ఎప్పుడో కూలిపోయింది, మీరేంటి ఇంకా పాతకాల పచ్చడి పట్టుకొని మాట్లాడుతున్నారని చెప్పి ఎగతాళి చేస్తే ఆయన అన్నాడు, తాజ్మహల్ దేనికి చిహ్నం అన్నాడు, ప్రేమకు చిహ్నం అన్నాడు. మరి తాజ్మహల్ కూలిపోతే ప్రేమ పోతుందా అన్నాడు. అది ఎట్లా పోద్దండి అన్నాడు. మరి సోవియట్ యూనియన్ పడిపోతే సోషలిజం ఎక్కడ పోద్దండి అని చెప్పి చెప్పాడు. సోవియట్ యూనియన్ కూలిపోవచ్చు, సోషలిజం ఓడిపోలేదు.
సోషలిజం అంతర్జాతీయంగా ఒక అడుగు వెనక్కి వేసింది, సెట్ బ్యాక్ అదే కాదు, అంతేగాని అది ఓటమి కాదు. ఈరోజు మనం చూస్తున్నాం, పక్కనే శ్రీలంకలో నిన్న కాక మొన్న 3 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం 3% వచ్చినటువంటి శ్రీలంక జేవీపీ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం మీద ఆధారపడినటువంటి అనేక డక్కాముక్కీలు తిని ఈరోజు అధికారంలోకి 56% ఓట్లతోటి అధికారంలోకి వచ్చింది. యూరోపియన్ మన లాటిన్ అమెరికా దేశాలు అనేకం తాజాగా 5-6 నెలల యువతల ఉరుగ్వే, బ్రెజిల్, కొలంబియా ఇలాంటి దేశాల్లో, అంతకన్నా ముందు మెక్సికోలో వామపక్ష అధ్యక్షులు ఎన్నికయ్యారు. పక్కనే నేపాల్లో హిందూ రాష్ట్రం అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు బీజేపీ వాళ్ళు, ఎట్లా కూలగొట్టాలని వాళ్ళు నిద్రపట్టడం అసలు వాళ్ళకి నేపాల్ని తలుచుకుంటే వాళ్ళకి చీమలు జర్లు పగిలినట్టుగా ఉంది. ఒక హిందూ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ ఎర్రజెండా ఎగురుతుందని చెప్పని మరి ఎలా సాధ్యం ఇది? అందుకని ప్రపంచం మారుతున్నది, అది గుర్తించాలి. 30 ఏళ్ల క్రితం కమ్యూనిస్టుని ఎగతాళి చేశారు, ప్రపంచం అంతా మారుతుంది, కమ్యూనిస్టులు మారరని. మేము తలదించుకున్నాం ఆ రోజు, ఎందుకంటే మార్పు మీద విశ్వాసం ఉంది. కానీ ప్రపంచం యొక్క ధోరణి ఇంకో రకంగా ఉంది. ఈ రోజు మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం, మారాల్సింది మేము కాదు, మీరు మారండి. ప్రపంచంలో ఈరోజు పెట్టుబడిదారు వ్యవస్థ సంక్షోభంలో ఉంది, దానికి ఏమిటి పరిష్కారం? అమెరికా వాళ్ళు ప్రపంచాన్నంతా దొన్నాలా ఏలాలి అనుకుని ప్రపంచం మీద పడ్డారు. మన దేశం కూడా తలుపులు తెరిపించండి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని చెప్పి మన మీద ఒత్తిళ్లు తెచ్చి అనేక షరతులు రుద్ది అప్పులు ఇచ్చి నాశనం చేశారు. కానీ ఈరోజు అమెరికా, నిన్న ట్రంప్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తే ఏం చెప్పాడు? అమెరికా ఫస్ట్, అమెరికా నిలబెట్టుకోవటం మా కర్తవ్యం అని చెబుతున్నాడు. ఈరోజు ప్రపంచాన్ని జయించడం కాదు ట్రంప్ కర్తవ్యం, అమెరికా నిలబెట్టుకోవటం. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? కమ్యూనిజాన్ని పాతాళానికి తొక్కానని చెప్పినటువంటి విర్రవీగినటువంటి వాళ్ళు ఈరోజు ప్రపంచం అమెరికా కమ్యూనిస్టులే శత్రువులని బహిరంగ ప్రకటించుకోవాల్సినటువంటి దుస్థితి ఎందుకు వచ్చింది? కమ్యూనిస్ట్ పార్టీని పాతాళంలో తొక్కితే ఆకాశంలోకి ఎగురుతుంది అని చెప్పని ఈరోజు కమ్యూనిస్ట్ ఉద్యమం మరోసారి రుజువు చేసేటువంటి పరిస్థితి వస్తా ఉంది. అందుకని మార్పు వస్తున్నది. ఒక 10 ఏళ్ల క్రితం మనం చూస్తే సినిమాలే సాక్ష్యం మార్పుకి, సాంస్కృతిక రంగంలో వచ్చేటువంటి మార్పుకి ఈ వేదిక కూడా సాంస్కృతిక వేదిక ఇది. ఆ రోజు కార్పొరేట్ ప్రపంచాన్ని చాలా అందంగా తీర్చి చూపెట్టారు సినిమాల్లో. కార్పొరేట్ ప్రపంచం వచ్చేస్తే మొత్తం సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. ఒక హైటెక్ ప్రపంచాన్ని, కళ్ళ ప్రపంచాన్ని యువత ముందు నిలబెట్టింది ఒక 10-15 ఏళ్ల క్రితం. సినిమాలన్నీ అవే. కానీ ఈరోజు సినిమాలు ఏంటి? యాంటీ కార్పొరేట్ సినిమాలు తీస్తేనే ఆడుతున్నా, లేకపోతే లేదు అసలు. ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్, కోలీవుడ్ ఏదైనా కానీ ఈరోజు యాంటీ కార్పొరేట్ సినిమాలు మనం ఊహించామా? జై భీమ్ లాంటి ఒక సినిమా చాలా తక్కువ బడ్జెట్ తోటి వందల వేల కోట్లు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు ఆరిపోతున్నారు, దేవాళ్ళు ఎత్తున్నారు, వాళ్ళు ఆదరించేవాళ్ళు, చివరికి వాళ్ళ అభిమానులు సైతం బలి తీసుకుంటున్నాయి ఆ సినిమాలు.
కానీ జై భీమ్ ఒక సినిమా అత్యంత లో బడ్జెట్ తీసింది, ఒక సామాజిక న్యాయం కోసం గొంతు విప్పినటువంటి ఒక సినిమా ప్రపంచంలోనే రికార్డు సృష్టించిందని అంటే మార్పు చిహ్నం కదా ఇది, ప్రజల ఆలోచనలకు మార్పు కదా ఇది. అందుకని ప్రజలు నిన్న మొన్నటి దాకా లేరు, ఈరోజు మారుతున్నారు. మేము చెబుతున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అంటున్నారు. మేము చెబుతున్నాం 23 ఏళ్లతో ఒక విజన్ నువ్వు పెడుతున్నావు, ఈ 5 ఏళ్లలో నువ్వు చెప్పినట్టు వాగ్దానాలు అమలు చెయ్యి, ప్రజలు సంతోషిస్తారు. ఒక కలల ప్రపంచం మబ్బుల్లోకి తీసుకుపోయి అమలు చేయటం కాదు, భ్రమలు సృష్టించడం కాదు, స్టెప్ బై స్టెప్ అమలు చేస్తే ఫలితాలు వస్తే ప్రజలు నమ్ముతారు. కానీ ఈరోజు ఆ రకం విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, పెట్టుబడులు తెచ్చి ఎక్కడ పెడతారు? లక్షల కోట్లు వస్తున్నాయి, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళు ఉన్నటువంటి ఫ్యాక్టరీలో నడపలేకపోతున్నారు, మూతపడిపోతున్నాయి. పెట్టుబడులు పెట్టి ఏం చేస్తారు? భూములు తీసుకుంటారు, పెట్టుబడులు పెట్టరు. అందువలన ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ నిరుద్యోగాన్ని నిర్మూలించలేకపోతుంది, పేదరికాన్ని నిర్మూలించలేకపోతుంది, చివరికి ఉన్న సంక్షేమ కార్యక్రమాలు కోత పెడుతున్నది, అసమానతలు అయితే పెరుగుతూ ఉన్నాయి. 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం ఏం చెప్పారు? నిరుద్యోగ నిర్మూలిస్తున్నా ఉన్నారు. ఇప్పటికే అదే స్లోగన్. నిరుద్యోగ నిర్మూలన అయిందా? ఈ 30-40 ఏళ్లలో పేదరికం తగ్గిందా? విజన్ 2020లో 20% బీపీఎల్ కింద ఉన్నారు, ఇప్పటికీ 18% బీపీఎల్ కింద ఉన్నారు ప్రజలు. నేను అసమానతలు అయితే ఇంకా పెరిగినాయి, ఇంకా అసమానతలు చాలా ఎక్కువగా పెరిగినాయి, సంపద కేంద్రీకరణ పెరిగింది. 20 ఏళ్ల క్రితం అడ్రస్ లేని అదాని ఈ రోజు దేశం మొత్తాన్ని వెళ్తున్నాడు, అశ్వమేధయాగం చేసినట్టు వస్తా ఉంటే ఆ అశ్వమేధ యాగానికి అంబానీ, అదాని, ఈ మోడీ, అమిత్ షాలు రక్షకులుగా ఆయుధాలు పట్టుకుని తిరుగుతున్నారు. ఎక్కడ ప్రతిఘటన ఎదురైతే, ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తే వాళ్ళందరూ అణిచిపారేసి ఈరోజు నిరంకుశ అధికారాన్ని దేశం మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు P4 అని, ఇప్పుడు P4 అని, P3 అని, P4 అని ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. P3 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేయటం. గత 30 ఏళ్లలో జరిగింది అదే, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేయటం, అది అయిపోయింది. ఇక్కడ మిగిలింది ఏంటి? ప్రజల ఆస్తులు, సహజ సంపద. ఇప్పుడు P4 అంటే ప్రజల ఆస్తులు ప్రైవేటు పరం చేయటం. ప్రజల ఆస్తుల్ని, ప్రజల భూముల్ని, నీళ్లు, గాలి, సూర్యరశ్మితో సహా అన్నింటినీ ప్రైవేట్ పరం చేసి అదానికో అంబానికో కట్టబెడతామనంటే ప్రజలు చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఇది ప్రజల హక్కు, ప్రజల ఆస్తి, ప్రజల సంపద. దీన్ని కాపాడాలి, సామాజిక సంపదను కాపాడాలి, ప్రజల హక్కు అది అని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. అందుకని భారతదేశంలో కూడా మార్పు వస్తున్నది, ప్రజల్లో మార్పు వస్తున్నది. ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఎల్ఎన్టీ వాళ్ళు లేదా ఇన్ఫోసిస్ వాళ్ళు రోజు 16 గంటలు పనిచేయాలి, 18 గంటలు పనిచేయాలి.
అని అంటున్నారు. అంటే కార్మికులు నిద్రపోవాల్సిన అవసరం లే, కుటుంబాలతో గడపాల్సిన అవసరం లే. ఓ పత్రికలు Indian Express, Economic Times, BBC, Business Standard November, October, నవంబర్లో రాసిన సంపాదికలు చదివితే ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతా ఉంది, మార్కెట్లో నిల్వలు పెరిగిపోతున్నాయి. మీరు కొనుగోలు శక్తి పెంచాలని అంటే ప్రజల ఆదాయాలు పెరగాలి. అందుకని జీతాలు పెంచండి, ముందు జీతాలు పెంచే అభివృద్ధి గురించి మాట్లాడండి అని సంపాదికాలు కార్పొరేట్ పత్రికలు రాసినాయి, కమ్యూనిస్ట్ పత్రికలు కాదు ఇవి. అంటే జీతాలు తగ్గిపోతున్నాయి అనే విషయం అందరికీ అర్థమైంది. ఈరోజు జీతాలు పెంచకపోతే మార్కెట్లో సరుకులు ఎవడ కొంటాడు? ఈరోజు సరుకులు చిన్న చిన్న అంగళ్ళ వాళ్ళందరూ ఎలా బతకాలి? మన నిత్య జీవితాలు బట్టలు, చెప్పులు, సబ్బులు ఇవన్నీ కొనకపోతే పరిశ్రమలు ఎలా నడుస్తాయి? ఉద్యోగాలు ఎలా నిలబడతాయి? కేవలం IT తోటే నిలబడుతుంది. IT కూడా లేవు ఇప్పుడు. అమెరికాలో ఉండేవాడే వెనక్కి తిరిగి పరుగులు వస్తున్నారు. ఒక 5-6 ఏళ్ల క్రితం గ్రామాలకు డబ్బులు వద్దంటే పంపిస్తున్నారు. ఇళ్ళు కట్టారు, గుళ్ళు కట్టారు, రోడ్లు వేయించారు, దానాలు చేశారు, దత్తత తీసుకున్నారు. ఈ రోజు ఏవి? అమెరికాలో ఉండేవాళ్ళు పొదుపు చేసుకుంటున్నారు. ఉద్యోగం ఉంటుందో ఊడిపోతుందో, పిల్లలు చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, భవిష్యత్తు ఏమిటని చెప్పి భయపడిపోయి ఇప్పుడు పొదుపు చేసుకుంటున్నారు జాగ్రత్తగా. ఈ 5 ఏళ్లలో అమెరికాలో ఉన్నటువంటి మధ్యతరగతి IT వాళ్ళలో వచ్చినటువంటి మానసిక మార్పు ఇది. ఎందుకు వచ్చింది? అభద్రతా భావం, పెట్టుబడిదారు వ్యవస్థ సంక్షోభం కాదా దీనికి కారణం? అందువల్ల ఈ సంక్షోభాన్ని ఈ వ్యవస్థ పరిష్కరించలేదు. ఒక సంక్షోభం పోతే ఇంకోటి, ఒకటి పోతే ఇంకోటి పెరిగి పెద్ద అవటం తప్ప దీనికి సమాజంలో పరిష్కారం దొరకదు. నిరుద్యోగం, ఆకలి, పేదరికం, అసమానతలు తగ్గాలనంటే అది ఒక సోషలిస్ట్ సమాజంలోనే సాధ్యమని లెనిన్ నిరూపించాడు. అది మాత్రమే ఈరోజు మనకు పరిష్కారం. అందుకని యువతరానికి ఈరోజు భ్రమలు పోయి ప్రత్యామ్నాయ కోసం అన్వేషణ చేస్తా ఉంది యువతరం. ఏమిటి మార్గం, ఏమిటి సమస్యల నుంచి బయటపడేటువంటి మార్గం, ఉద్యోగాలు వచ్చే మార్గం ఏమిటి, ఉద్యోగ భద్రత కల్పించేది ఏమిటి, ఇది ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు అనేక రకాలైన ఆలోచనలు. అందులో ఈరోజు మరలా తిరిగి సోషలిస్ట్ భావాలతోటి యూత్లోకి వెళితే మనకు స్పందన, సానుకూలత వచ్చేటువంటి ఒక వాతావరణం, మంచి వాతావరణం, ప్రజా ఉద్యమాలకు అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అందుకని లెనిన్ మాటలు వృధా పోలేదు, లెనిన్ పోరాటం వృధా కాదు. లెనిన్ యొక్క స్ఫూర్తి ఆ రోజు స్వాతంత్రోద్యమంలో ఏ రకంగా అయితే మనకి ఉపయోగపడిందో ఈ రోజు కూడా ఆ స్ఫూర్తి మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, మనల్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటుంది లెనిన్ యొక్క పేరు. స్వాతంత్రోద్యమంలో మొట్టమొదటిసారి భారతదేశంలో స్వాతంత్రోద్యమానికి మద్దతు తెలియజేసిన అంతర్జాతీయ నాయకుడు ఆ రోజు లెనిన్. 1921లో ఆ రోజు తిలక్ని బొంబాయిలో అరెస్ట్ చేస్తే అక్కడ కార్మిక వర్గం మొత్తం తిలక్ మద్దతుగా సమ్మె చేసింది. ఆ సమ్మె ఆకాశానికి ఎత్తి సమ్మె ఒక కార్మిక వర్గాల్లో వస్తున్న ఒక చైతన్య, భారతదేశ చైతన్యాన్ని గుర్తు, త్వరలో వాళ్ళు విముక్తి సాధిస్తారని చెప్పి ఒక ఆత్మవిశ్వాసంతో, కాన్ఫిడెన్స్ తోటి చెప్పినటువంటి ఏకైక నాయకుడు లెనిన్. ఎక్కడి నుంచి వచ్చింది కాన్ఫిడెన్స్? అది సామ్రాజ్యవాద వ్యతిరేకతలో నుంచి వచ్చింది, ఆ మార్క్సిస్ట్ సిద్ధాంతంలో నుంచి వచ్చింది. కాబట్టి ఏ స్ఫూర్తితోటి స్వాతంత్రోద్యమానికి ఆయన మద్దతు ఇచ్చి మనం ముందుకు నడపడానికి ప్రోత్సహించాడో అదే స్ఫూర్తి ఈ రోజు సోషలిజాన్ని సాధించడానికి కూడా భారతదేశంలో మనకి తోడ్పడుతుంది ఆయన స్ఫూర్తి.
సోషలిజం సాధించాలంటే ముందు ప్రజాస్వామ్య హక్కులు ఉండాలి. సోషలిజం కోసం చేసే పోరాటంలో రాజ్యాంగ హక్కులు కావాలి. ఈరోజు రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి బీజేపీ పూనుకుంటుంది కేంద్రంలో మోడీ ప్రభుత్వం. అందుకని రాజ్యాంగాన్ని కాపాడుకొని ప్రజాస్వామ్య హక్కులు కాపాడుకుంటూ మరోవైపు ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి సోషలిజాన్ని సాధించడానికి ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. అదే లెనిన్ మనకి ఇచ్చేటువంటి సందేశం. అందుకని ఈ ఆధునిక కాలంలో మారుతున్నటువంటి పరిస్థితుల్లో లెనిన్ యొక్క స్ఫూర్తితోటి కమ్యూనిస్టులు ప్రజా ఉద్యమాలు నడిపి మనం కార్మిక వర్గ రాజ్య సాధనకి, సోషలిస్ట్ సమాజ నిర్మాణానికి, భారతదేశంలో అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడానికి మనం ముందుకు నడవాలి. అందుకు లెనిన్ స్ఫూర్తి మనకు తోడ్పడుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున లెనిన్కి శ్రద్ధాంజలి ఘటిస్తూ జోహార్ comrade lenin.